హాయ్ అండి అందరికీ. హెల్తీగా తిని వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వారికి ఈ ఉప్మా అనేది మంచి ఆప్షన్ అనే చెప్పచ్చు. ఈ కొలతలతో ఇలా కనుక ఉప్మా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయలను రెండు తీసుకోవాలి. ఆ ఉల్లిపాయలను రెండింటిని కూడా హాఫ్కి అయితే కట్ చేసుకుని పీల్ని అయితే రిమూవ్ చేసుకోవాలి. నేను ఈ వీడియోలో మొత్తం డీటెయిల్గా చెప్తాను, అవసరం ఉన్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. అవసరం ఉన్న వాళ్ళకి వీడియోని అయితే షేర్ చేసేయండి. ఆ రెండు ఉల్లిపాయలని కూడా ఇలాగా స్లైసెస్ లాగా అయితే కోసుకోవాలి. ఒక్కొక్కటి కూడాను ఒక హాఫ్ కోసిన తర్వాత నెక్స్ట్ ఇంకో హాఫ్ కూడా కట్ చేసేద్దాం. మీరు ఈ వీడియో కనుక స్కిప్ చేయకుండా చూస్తే డీటెయిల్గా ఈజీగా అర్థమైపోతుంది. బ్యాచిలర్స్ కూడా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొక ఉల్లిపాయను కూడా తీసుకుని కట్ చేసుకోండి స్లైసెస్ కింద. ఇవి కూడా ముందుగా పీల్ ఆఫ్ అయితే చేసేద్దాం. ఉల్లిపాయలు కోసేటప్పుడు మనకి కొంచెం కంట్లోంచి నీళ్ళు రాకుండా ఉండాలంటే నేను ఒక టిప్ అయితే చెప్తాను, అది కొంచెమైనా పనిచేస్తుంది. మనం ఆనియన్స్ కట్ చేస్తున్న చాక్ అయితే వంట నూనె ఉంటుంది కదండి, అది రెండు వైపులా కూడాను అప్లై చేస్తే మనకి ఉల్లిపాయల పవర్ అనేది కొంచెంలో కొంచెమైనా తగ్గుతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, నాకైతే పనిచేసింది, మీకు కూడా వర్క్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఈ సైజు ఉన్న రెండు పచ్చిమిరకాయలు అయితే తీసుకున్నాను. మీ కారం తగ్గట్టు మీరైతే తీసుకోవచ్చు. కొద్దిగా తక్కువగా తిన్నవాళ్ళు ఒక పచ్చిమిరకాయలైనా వేసుకోవచ్చు, ఎక్కువగా తిన్నవాళ్ళు 3 అయినా వేసుకోవచ్చు చిల్లీసు. ఎవరి కారం తగ్గట్టు వాళ్ళు స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే పొయ్యి మీద గిన్నె అయితే పెట్టేసుకుందాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. డైట్ చేసే వాళ్ళైతే ఈ ఉప్మా చేసుకున్నప్పుడు ఆయిల్ కొద్దిగా తగ్గించి వేసుకోండి. అదే నార్మల్గా తినే వాళ్ళైతే ఆయిల్ నార్మల్గానే వేసుకోండి. ఆయిల్ బట్టి టేస్ట్ అనేది వస్తుంది ఈ ఉప్మాకి. ఆయిల్ అయితే వేడైన తర్వాత తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. తాలింపు దినుసుల నేమ్స్ వచ్చేసి పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, సాయి మినపప్పు. నేను ఇందులో ఎండుమిర్చి అయితే వేయట్లేదండి, పచ్చిమిరపకాయలు వేసాను కదా. ఒకవేళ అవసరమైతే మీకు అలవాటు ఉంటే వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. లాస్ట్లో కరివేపాకు అయితే వేస్తున్నాను అనమాట. తాలింపు పూర్తిగా వేగిన తర్వాత మనం ఇందాక కోసి పెట్టుకున్నాం కదండి స్లైసెస్ కింద ఆనియన్స్, చిల్లీసు, అవి కూడా వేసుకుని వేగించుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి దగ్గరే ఉండి. ఇది మనకి కరెక్ట్గా చేస్తే 10 మినిట్స్లో అయిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి.
ఏంటి వీడియో ఇంత లాగ్ ఉంది అనుకోవద్దు, ఎందుకంటే అవసరం ఉన్న వాళ్ళకి ఈ వీడియో అనేది మొత్తం చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఆల్రెడీ కొంచెం సగం వచ్చిన వాళ్ళైతే స్కిప్ చేసి చూసేయండి. అవసరం ఉన్న వాళ్ళకి డీటెయిల్గా అర్థమవడం కోసం నేనైతే ఇలాగా మొత్తం డీటెయిల్గా వీడియో చేస్తున్నాను. ఆనియన్స్ చిల్లీస్ కూడా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు తిప్పుకుంటూ అయితే ఉండాలి. గోల్డెన్ కలర్లో వచ్చినాక నెక్స్ట్ అయితే మనం ఒక గ్లాస్ గోధుమ రవ్వకి 2 గ్లాసెస్ అండ్ హాఫ్ వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ గోధుమ రవ్వకి 2 గ్లాసులున్నర వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా అయితే కొలత సరిగ్గా సరిపోతుంది, సరిగ్గా కూడా ఉడుకుతుంది అనమాట. ఇది గోధుమ రవ్వకి. అదే బన్సీ రవ్వకి అయితే 2 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ విధంగా ఉప్మానైతే ప్రిపేర్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఈ కొలతలతో చేస్తే మీరు సరిగ్గా ఈజీగా 5 మినిట్స్లో అయితే చేసేయచ్చు. వాటర్ పోసుకున్న తర్వాత మనకి కావాల్సినంత రాక్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే మామూలు సాల్ట్ అయినా యూజ్ చేయొచ్చు. ఇది మరిగేలోపు మన నెక్స్ట్ ప్రిపరేషన్ ఏంటంటే, ఇక్కడ మనం 2.5 గ్లాసెస్ తీసుకున్నాం కదా, ఇందాక చెప్పాను కదండి ఒక గ్లాస్ గోధుమ రవ్వ అయితే తీసుకోవాలని. నేను ఇక్కడ ఏ గ్లాస్తో అయితే వాటర్ పోసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను అనమాట. చూడండి ఇలా మరుగుతుంది కదా, ఇలా మరిగేటప్పుడే మనం ఉప్మా రవ్వనైతే వేసుకుంటూ కలుపుకుంటూ దగ్గరే ఉండి కలుపుకోవాలి. రవ్వ మొత్తం కూడా వేసి కలుపుకోవాలి. దగ్గరే ఉండి కాసేపు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఇలా కనుక మీరు ట్రై చేసి చూస్తే ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మరిగేటప్పుడు మనం ఏమి వేయవలసిన అవసరం అయితే లేదు. మధ్య మధ్యలో తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మూత అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇలాగా పైన బెలూన్స్ లాగా ఫామ్ అవుతుంది. ఇది గోధుమ రవ్వ కాబట్టి మనకు కూడా హెల్దీ అని చెప్పొచ్చు. ఒకసారి మధ్యలో సాల్ట్ అయితే టేస్ట్ చూసుకుని వేసుకోండి, ఏమైనా తక్కువ అయితే మన టేస్ట్ తగ్గట్టు అయితే చూసుకుని వేసుకోవాలి. ఇది ఉడికేలోపు మనం లెమన్ అయితే కట్ చేసి పెట్టుకుందాం. లెమన్ని ఇలాగా రౌండ్గా 2-3 సార్లు అటు ఇటు ఇలాగా నేల మీద తిప్పి లెమన్ని కనుక రసం తీస్తే మనకి రసం అనేది ఈజీగా మరియు ఎక్కువగా వస్తుంది. ఇలా లెమన్ని కోసే ముందు, కట్ చేసుకునే ముందు ఇలా అయితే స్క్వీజ్ చేసి 2 or 3 times cut చేసుకోండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఈ లెమన్ ఎందుకంటే ఉప్మాలో లాస్ట్లో ఈ లెమన్ అనేది స్క్వీజ్ చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ గోధుమ రవ్వ ఉప్మాకి ఇలా లెమన్ యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయనైతే తీసుకున్నాను. ఇలా 4 పీసెస్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు ఉప్మా కొంచెం దగ్గరికి వచ్చింది కదా, అది మధ్య మధ్యలో అటు ఇటు కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. గట్టిపడిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచితే చాలు, మనకి ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడే మనం తీసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఈ కొలతల్లో కనుక ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. బ్యాచిలర్స్ అయినా సరే ఇలా హెల్తీగా ట్రై చేసి పిల్లలకు కూడా పెట్టచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.